Welcome to Ashwini T V News.
మత సామరస్యానికి భారతదేశం ప్రతీక అని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. గాయత్రి ఎస్టేట్లోని గురుదత్త పాలిక్లినిక్ పేద ముస్లిం మహిళలకు డాక్టర్ శంకర్ శర్మ రంజాన్ తోఫా, నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలకు సహాయం చేయడం సంతోషంగా ఉంది అన్నారు. ఈ సందర్భంగా ఖురాన్ గొప్పతనాన్ని, రంజాన్ నెల విశిష్టతను డాక్టర్ శంకర్ శర్మ తెలియజేశారు. రంజాన్ మాసంలో ఉపవాసం ఉండడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది అన్నారు. భారతదేశంలో ఎన్ని కులాలు, మతాలు ఉన్నా అందరూ కలిసిమెలిసి అన్ని పండుగలు ఐకమత్యంగా జరుపుకోవడం గొప్ప విషయం అన్నారు. అందరూ బాగుండాలని ఉద్దేశంతో ముస్లిం మహిళలకు పండుగ సరుకులు అందజేశారు.
మా క్లినిక్లో, గురుదత్తపాలి క్లినిక్లో రంజాన్ పండుగ సందర్భంగా నిరుపేద ముస్లిం మహిళలకు రంజాన్ తోఫా, అదే నిత్యావసర వస్తువుల సర్కిలి సరుకుల పంపిణీ నేను చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పవిత్ర రంజాన్ మాసము ఇస్లాం క్యాలెండర్లో నైన్త్ మంత్లో వస్తుంది, తొమ్మిదో నెలలో. ఈ రంజాన్ మాసంలోనే మన మహమ్మద్ ప్రవక్త గారికి ఖురాన్ అనేది మనసుకు దేవుడు డైరెక్ట్గా వెల్లడించడం జరిగింది. అప్పటి నుంచి ఆయన ఖురాన్ ఏ రకంగా చెప్పడం మొదలుపెట్టాడు ప్రవక్త గారు అనేది తెలిసింది. ఈ రంజాన్ మాసం అనేది చాలా అతి పవిత్రమైన మాసము. ఈ మాసంలో ఫాస్టింగ్ ఉంటారు ముస్లిమ్స్, ఉపవాసాలు ఉంటారు. ఉపవాసాల వలన వాళ్ళ బాడీ మీద, మైండ్ మీద వాళ్ళ కంట్రోల్ వస్తుంది, స్పిరిచువల్ కంట్రోల్ వస్తుంది. ఈ టైంలోనే వాళ్ళు పుణ్య కార్యక్రమాలు, పేదల పట్ల ఒక రకమైన ప్రేమ, అభిమానము, తోటి మానవుల మీద కూడా అభిమానము, ఆదరణ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఈదుల్ ఫితర్ రోజు ఆ రోజు ఫాస్టింగ్ ముగించి వాళ్ళు అంత ముందు రోజు వాళ్ళు ఆ రోజు పండగ చేసుకోవడం జరుగుతుంది. ఇది సంవత్సరానికి ఒకసారి జరిగే పండగ. ప్రపంచంలో ఉండే ప్రతి ముస్లిం ఈ పండగ జరుపుకుంటారు. ఈ ముఖ్యంగా మన దేశంలో భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న మతాలు, భిన్న నాగరికతలు ఉండే ఈ ఇలాంటి దేశం ప్రపంచంలో ఏ దేశం లేదు. ఇక్కడ హిందువులు ముస్లింలు ఐక్యంగా ఉన్నారంటే ఒక ఒక అండర్స్టాండింగ్తో, ఒక హార్మోనీతో, ఒక సింక్రోనీతో ఒకరికొకరు అర్థం చేసుకొని జీవనం సాగించే విధంగా గాన ఉంది అంటే ఈ దేశము నంబర్ వన్ దేశం ప్రపంచంలో అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరి పాత్ర కొట్టేయడానికి లేదు. హిందువులని, ముస్లింలని, క్రిస్టియన్లని, మళ్ళీ ఈ కులము ఆ కులము అని. ఎందుకంటే ఇలాంటి వైవిధ్యం ఉండే దేశం ప్రపంచంలో ఎక్కడ లేదు. కొన్ని కొన్ని వైవిధ్యాలు ఉంటాయి కానీ ఇంత ఉండదు, ఇంత భయంకరమైన వైవిధ్యము అయినా మనం ఒక దేశంగా మెలగలుగుతున్నామంటే హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్లైనా, ఏ కులాల వాళ్ళైనా, ఏ తెగ వాళ్ళైనా, ఇది మనది భారతదేశము, ఇది ఇండియా, దీన్ని కాపాడుకోవాలి. మనమంతా ఒకరికొకరు ప్రేమించుకుంటూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలనే విధంగా జీవిస్తున్నారు ఇప్పటిదాకా. అలానే జీవించాలని, హిందూ ముస్లిం ఐక్యత, క్రిస్టియన్ ఐక్యత అంతా బాగుండాలని, అందరూ బాగుండాలనే కోరికతో ఈ పవిత్ర రంజాన్ మాసంలో వీళ్లకు ముస్లిం నిరుపేద ముస్లింలకు ఇక్కడ నేను ఈ రంజాన్ తోఫా పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న జర్నలిస్టులకు అందరికీ నేను అభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చి తోఫా తీసుకున్న వాళ్ళు ఆ పండగ రోజు ఈ తోఫా అంటే ఈ నిత్యావసర సరుకులతో వాళ్ళు వంటలు చేసుకొని తిని అల్లాను ప్రార్థించుకోవాలని నేను కోరుతున్నాను.